చూడండి బ్రో, అసలు తెల్లారుజామున 5 గంటల సమయంలో ఎయిర్పోర్ట్కి వెళ్తా ఉన్నాం. ఈ పోరగాడు వెళ్తా ఉంటే ఇంకా తప్పదు, అలా ఇండికేటర్ వేసుగా. ఎంత బీభత్సంగా ఉందో ఈ పొగ మంచు. అరే వా, ఎంత హాయిగా ఉందిరా అబ్బా. మొత్తం ముడ్డి గిడ్డి ఎంకలు గింకలు మొత్తం అంతా చలి అయితే బాధతో ఉంది కదా. ఎటువంటి పరిస్థితుల్లో తప్పదు, మనం ఇండికేటర్ అయితే వేసుకొని నిదానంగా చూసుకొని అయితే వెళ్దాం.
ఇక్కడ బస్సులో వాళ్ళే ఆపుకున్నారు, మెల్లగా పో, రైట్ సైడ్.
సైడ్ మొత్తం అంతా చూడండి, బస్సులు గిస్సులు మొత్తం అన్ని ఆఫ్ చేసేసుకున్నారు. ఇంకేం చేస్తారు?
ఇక్కడ కెమెరా ఉన్నది, నువ్వు ఫోన్ పట్టుకున్నావు కానీ.
కెమెరా ఏం కాదులే.
ముంగట ఉన్నాయి అవి నల్ల కెమెరాలు.
నల్ల కెమెరాలు ఏం కాదు, ఏ తప్పుల కెమెరాలు
కొడితే మంచిగా ఉంటుంది ఒకసారి.
నీ కోసంలో ఎంత బీభత్సంగా ఉండదు చూడండి బ్రో. అమ్మో.